వికలాంగుల ఐక్యత! హమ్ సబ్ హమ్ సబ్ పోరాడతాం, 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 పోరాడతాం. హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి ఈరోజు కలెక్టర్ కార్యాలయం ఎదుటిగా నిరసన చేయడం అవుతుంది. ఏమనగా, అయ్యా, మా యొక్క సమస్యలు మేము గతంలో ఎప్పటి నుంచో కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇస్తున్నాము. కానీ కలెక్టర్ గారు ఎటువంటి స్పందన ఇవ్వకపోవడం వల్ల చాలా దురదుభ్యమైన పరిస్థితి. ఈ మా సమస్యలు ఏమంటే, ప్రతి ఒక్క వికలాంగుడికి వాళ్ళ కుటుంబాలను అంత్యోదయ కార్డు ఇవ్వాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఆ, మన మండలాల్లో కూడా ఆ, వంద శాతం రాయితీ సబ్సిడీ లోన్లు యాభై వేలు అనేది గింత ఇస్తుండ్రు కాబట్టి ప్రతి మండలంలో కూడా ఒక ఇరవై మందిని లోన్స్ ఇవ్వాలనేసి గింత మేము డిమాండ్ చేస్తున్నాం. చదువుకున్న వాళ్ళని బ్లాచరాలు పోస్టులను కూడా కల్పించాలనేసి కూడా మేము ఆ, చాలా ఇది చేస్తున్నాము. అలాగే ఆ, గతంలో ఉన్న జనవరి లోపలనే ఆరు వేల ఆసరా పింఛన్ కూడా ఇస్తామనేసి ఆ, మన ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఇది వరకు అయినా ఎనిమిది తొమ్మిది నెలలైన ప్రభుత్వం అధికారంలో వచ్చి కూడా పింఛన్ పైన ఆ, మొగ్గు చూపడం వల్ల చాలా సిగ్గుచేటు. దానిపైన వెంటనే చర్య తీసుకోవాలనేసి ఈరోజు ఈ సమస్యలను పరిష్కరించే వరకు మేము ఇక్కడ నుంచి కదలం. స్వయంలి మన జిల్లా కలెక్టర్ గారే మా ముందు వచ్చి ఏమన్నా మాకు ఆ, సమర్పిస్తేనే మేము లేస్తాం. లేకపోతే ఈ రోజు గింత కలెక్టర్ గారు రాకపోతే ఈ ఉద్యమం అనేది గింత ఈ రోజు నుంచి మేము కదలం అనేసి కూడా యావత్ ఎన్పిఆర్డి సంఘం సవాల్ చేస్తుంది.